సో యూజువల్గా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎప్పుడు చేస్తాము అని అంటే, పన్ను బాగా పుచ్చిపోయింది, పన్నులో కావిటీస్ అనేవి ఫామ్ అయ్యి చాలా డీప్గా వెళ్ళి ఎనామిలు డెంటిను దాటి పల్ప్ని ఎప్పుడైతే ఎఫెక్ట్ చేస్తాయో అప్పుడు మనము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. సో ఈ పల్ప్ అయితే ఏదైతే ఉంటుందో, పన్నుకి పైన కనిపించే భాగం క్రౌన్ అయితే కింద కనిపించే భాగం రూట్. సో ఈ రూట్స్కి ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ కింద వరకు సోకిందో మనం ఈ ఇన్ఫెక్షన్ని సమూలంగా బయటికి తీసేయాలన్నమాట. సో అలాంటప్పుడు మనము ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసి కెనాల్స్ అన్నిటినీ క్లీన్ చేసి ప్రాపర్గా చేసినప్పుడు ఫిల్లింగ్ అనేది రూట్స్ చివరి వరకు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉండటం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే, ఒక్కొక్కసారి మళ్ళీ పెట్టిన ఫిల్లింగ్ అంతా ఆయన తీయించుకుని మళ్ళీ ప్రాపర్గా ఇంకొకసారి రీఆర్సిటీ కూడా చేయించుకుంటే కనుక మనం మంచి ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ కింద రూట్ కెనాల్ కింద కూడా ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉంది, ఎముకలోకి ఏదన్నా సిస్ట్ కానివ్వండి, ఆర్ ఎల్స్ ఏదన్నా ఇన్ఫెక్షన్ ఇంకా ఉండిపోయింది అని అంటే కనుక ఈ రూట్ కెనాల్లో ఏదైతే పెట్టిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది తీసి కొన్ని రోజులు ఓపెన్ డ్రెస్సింగ్ ఇచ్చి యాంటీబయాటిక్ కవరేజ్లో ఉండి ఆ తర్వాత మళ్ళీ ఇన్ఫెక్షన్ అది తగ్గిందా లేదా ఎక్స్రే ద్వారా చూసుకుని ఆ తర్వాత కనుక ట్రీట్మెంట్ చేయించుకుంటే కనుక మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అండ్ ఇలా ఇన్ఫెక్షన్ అంతా తగ్గిన తర్వాత రూట్ కెనాల్ చేసిన తర్వాత ఖచ్చితంగా పైన క్రౌన్స్ లేదా క్యాప్స్ ఇవన్నీ కూడా పెట్టించుకోవటంతో రూట్ తర్వాత అలానే పన్ను విరక్కుండా కూడా ఉండేలాగా మనం చేయొచ్చు.